హలో అండి, బాగున్నారా? ఇదేం పచ్చడి తెలుసా? చింత పువ్వుతో పచ్చడి. చింత చిగురుతో పప్పు చేసుకోవటం ఒకటే ఎక్కువగా తెలుసు. కానీ ఒక ఫ్రెండ్ ఈ పువ్వు ఇచ్చి దాని రెసిపీ కూడా చెప్పి మరీ పువ్వు ఇచ్చారు. ఎన్నో మంచి ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ చింత పువ్వుతో పచ్చడి ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. చింత పువ్వుని ఫస్ట్ శుభ్రం చేసుకున్నాను. ఈనెలు కాడలు అన్నీ తీసి శుభ్రంగా చేసి పెట్టుకున్నాను. దాన్ని ఇప్పుడు వాటర్తో రెండుసార్లు కొంచెం జాలీ గిన్నెలో వేసి శుభ్రం చేసుకుందాం. ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒక గుప్పెడు పల్లీలు, వీటిని డ్రై రోస్ట్ చేసుకుందాం. కావాలంటే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. వేగిన పల్లీలని తీసి ఒక పక్కకు తీసేసుకుందాం. అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసి దానిలో ఒక 7-8 పచ్చిమిర్చి, దానిలోనే కడిగి పెట్టుకున్న చింతపువ్వు. ప్రకృతిలో దొరికే అన్ని వస్తువులు మనకి ఎంతో ఆరోగ్యకరమైనవే. అలాగే ఈ చింతపువ్వు కూడా గాయాలైనప్పుడు ఇది చాలా తొందరగా మానటానికి ఉపయోగపడుతుందంట. ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుందంట. బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గటానికి కూడా ఇది ఉపయోగపడుతుందంట. ఫైబర్ ఎక్కువగా ఉంది కాబట్టి డైజెషన్కి చాలా మంచిది. వెయిట్ లాస్కి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని మనము వేరే గిన్నెలోకి తీసి కొంచెంసేపు ఆరనిద్దాం. ఈ ఆరిన దానిలో మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కాస్త ఉప్పు. ఇది ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కదా, చింతపండు ఎందుకు అంటే లేదు లేదు కొంచెం వెయ్యి అని చెప్పారు. సో కొద్దిగా వేశాను. అదంతా ఇప్పుడు మిక్సీ పట్టేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుందాం పచ్చడిని. దీన్ని ఇప్పుడు కాస్త తాలింపు వేసుకుందాం. తాలింపు గింజలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, దాంతోపాటే కాస్త ఇంగువ. ఇది వేగాక దీన్ని పచ్చడిలోకి వేసేసుకుందాం. అంతేనండి, చాలా బాగుంది పచ్చడి. మీరు కూడా చింతపువ్వు దొరికినట్టయితే తప్పనిసరిగా పచ్చడి కానీ పప్పు కానీ చేసుకోండి. పచ్చడి అయితే చాలా చాలా బాగుంది. చింతకాయ పచ్చడి తింటాం కదా, కొంచెం ఆ టేస్టే వచ్చింది. మనం ఊరికి వెళ్ళినప్పుడు చింత చెట్టుకి ఈ పువ్వు కనపడినట్టయితే కొంచెం కోసుకుని ఇలాగా పల్లీలతో కానీ నువ్వులతో కానీ పచ్చడి చేసుకున్నట్టయితే మనము ఆ ఫ్లేవర్ని ఆస్వాదించవచ్చు, దాని బెనిఫిట్స్ కూడా పొందొచ్చు.